Hi hello welcome to Sai Sivarama information channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి లక్ష్మి. ఈ వీడియోలో కార్గిల్ విజయ్ దివస్ గురించి వివరంగా తెలుసుకుందాం. పాకిస్తాన్పై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో భారత్ సాధించిన విజయానికి గుర్తుగా ఏటా జూలై ఇరవై ఆరున కార్గిల్ విజయ్ దివస్గా నిర్వహిస్తారు. భారత్ నుంచి పాకిస్తాన్ని విడదీసి ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేసినప్పటికీ కూడా పంతొమ్మిది వందల నలభై ఏడులోనే రెండు దేశాల మధ్య జమ్మూ కాశ్మీర్ కోసం మొదటిగా యుద్ధం జరిగింది. దీన్నే మొదటి కాశ్మీర్ యుద్ధం అంటారు. జమ్మూ కాశ్మీర్లో మూడింట రెండొంతుల భూభాగాన్ని భారత్ స్వాధీనం చేసుకుంది. మిగతా ఒక వంతు భూభాగాన్ని పాక్ నియంత్రణలో ఉండిపోవడం జరిగింది. ఈ పాక్ నియంత్రణలో ఉండిపోయినటువంటి ఒక వంతు భూభాగాన్నే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకే అని పిలుస్తారు. ఈ పీఓకే వల్లే నియంత్రణ రేఖ లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి అనేది ఏర్పాటైంది. నాటి నుంచి దాయాది దేశం జమ్మూ కాశ్మీర్పై దశాబ్దాలుగా వివాదాన్ని రాజేస్తూనే ఉంది. ఈ ప్రాంతాన్ని హస్తగతం చేసుకోవడంతో పాటు మన దేశంపై దాడులు చేసేందుకు సైన్యాన్ని, సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోంది పాకిస్తాన్. మొదటి కాశ్మీరీ యుద్ధం నుంచి ఆపరేషన్ సింధూర్ వరకు భారత్ ప్రతిసారి కూడా వారి సైన్యాన్ని, వారి సైన్యంతో పాటు ఉగ్రమూకతో కూడా పోరాడుతూనే ఉంది. నేడు కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా కార్గిల్ ఆక్రమణకు పాక్ చేసినటువంటి కుట్ర గురించి, భారత సైన్యం దాన్ని ఏ విధంగా తిప్పుకొట్టింది, ఆ తిప్పుకొట్టే విధానం గురించి వివరంగా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్లో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా నియమితులైన పర్వేజ్ ముషారఫ్ అనే ఆయన కాశ్మీర్ను ఆక్రమించడానికి పథకాలను రచించాడు. దీనికోసం మొదట కార్గిల్ను హస్తగతం చేసుకోవాలని భావించాడు. దీనిలో భాగంగానే పాకిస్తాన్కు చెందినటువంటి major general Javed Ahmed, lieutenant general Mohammad Ahmed, పదవ corps commander lieutenant general Ajit ఖాన్లు operation కోహీ ఫైమాకు అంటే పర్వతాన్ని ఎక్కడాన్ని ప్లాన్ చేశారు.
శత్రుదళాలు కార్గిల్ సెక్టార్లోని నియంత్రణ రేఖ వెంట భారత భూభాగంలోనికి చొరబడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే మూడున తాషీ నామ్గ్యాల్ అనే ఒక గొర్రెల కాపరి బటాలిక్ పర్వత ప్రాంతాల్లో చొరబాటుదారులను గుర్తించి మన భారత సైన్యానికి ఈ విషయాన్ని తెలియజేశారు. మన సైన్యం ఆపరేషన్ విజయ్ పేరుతో పాకిస్తాన్కి వ్యతిరేకంగా యుద్ధాన్ని ప్రారంభించింది. ఈ పోరాటానికి భారత వైమానిక దళం కూడా ఆపరేషన్ సఫేద్ సాగర్ పేరుతో సహకారాన్ని అందించింది. జూన్ తొమ్మిది నాటికి బటాలిక్లోని కీలక స్థావరాలని భారత్ స్వాధీనం చేసుకుంది. భారత దళాల దాడి తీవ్రతకు బటాలిక్, ద్రాస్, టైగర్ హిల్స్లో ఉన్నటువంటి పాక్ సైన్యం అనేది వెనక్కి తగ్గింది. జూలై ఐదున పాక్ సైన్యం కార్గిల్ నుంచి వైదొలుగుతున్నట్లు నవాజ్ షరీఫ్ ప్రకటించారు. మరోవైపు బటాలిక్ సెక్టార్లోని మిగిలిన స్థావరాలను కూడా భారత్ స్వాధీనం చేసుకోవటంతో జూలై పద్నాలుగున ఆపరేషన్ విజయవంతమైందని భారత ప్రధాని వాజ్పేయి గారు ప్రకటించడం జరిగింది. జూలై ఇరవై ఆరున పాక్ సైన్యాన్ని తరిమి కొట్టినట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేలో ప్రారంభమైన ఈ యుద్ధం జూలై వరకు జరిగింది. ఏటా జూలై ఇరవై ఆరున కార్గిల్ విజయ్ దివస్ని మనం పాటించడం జరుగుతుంది. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.